ఇటీవల కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టంలో నైన్టీన్ నైంటీ ఫైవ్ చట్టంలో కొన్ని సవరణలు తీసుకురావడం జరిగింది. వీటి మీద పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు ప్రతిపక్షాలు చాలా పెద్ద ఎత్తున విమర్శ చేశాయి. వాటిని చివరికి జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పరిశీలన కోసం పంపించటం జరిగింది. గవర్నమెంటు ఒక అడుగు వెనక్కి తగ్గి వెనక్కి పంపించడం జరిగింది. అయితే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శ ఏంటి, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సవరణలు ఏంటి అని ఇప్పుడు మనం చూస్తే చట్టపరంగా ఉన్నటువంటి అంశాలను మనం పరిశీలిద్దాం. దానికి ముందు అసలు వక్ఫ్ చట్టం, దాని బ్యాక్గ్రౌండ్ మనం కొద్దిగా తెలుసుకుంటే ఈ సవరణలు మనం అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. ఈ వక్ఫ్ అంటే ఏంటంటే ముస్లిం మతానికి చెందినటువంటి వ్యక్తులు తమ యొక్క సొంత ఆస్తులను మతపరమైనటువంటి పవిత్రమైనటువంటి లేదా మతపరమైనటువంటి అంటే ముస్లిం మతపరమైనటువంటి కార్యక్రమాల కోసం, చారిటబుల్ దాన ధర్మాల కోసం తమ ఆస్తిని డెడికేట్ చేయటం, అంకితం చేయటం అంటే ఇచ్చేయటం. అలా చేస్తే దాన్ని వక్ఫ్ అంటారు. అంటే ఒకసారి ఈ విధంగా వ్యక్తులు, ముస్లిం మతానికి చెందిన వ్యక్తులు తమ మత పర్పస్ కోసం, చారిటబుల్ కోసం, తమ పయస్ పవిత్రమైనటువంటి కర్తవ్యం కోసం కనుక ఇలా చేస్తే అప్పుడు ఈ ఆస్తికి యజమాని ఎవరవుతారంటే వాళ్ళ వాళ్ళ నమ్మకం ప్రకారం అల్లా అనే భగవంతుడు దానికి యజమాని అవుతాడు. వాటిని దాన ధర్మాలకి పేదల కోసం ఉపయోగించాలి. ఇది వక్ఫ్ అంటే. ఇది ఒక కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి చరిత్రలో జరుగుతుంది. మన మన ఇండియాలో కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి, మొఘలుల కాలం నుంచి, అంతకు ముందు నుంచి కూడా రావడం జరిగింది. ఈ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు వక్ఫ్, ఈ తాజ్మహల్ కూడా వక్ఫ్ అనే పద్ధతిలో అంకితం చేయబడినటువంటి ఒక భూమి. సో దీనికి మొఘలుల కాలంలో చరిత్ర ఉన్నప్పటికీ బ్రిటిష్ కాలంలో చట్టరూప కల్పన అనేది బ్రిటిష్ కాలంలో ప్రారంభించబడింది. అంటే యాక్చువల్గా బ్రిటిష్ కాలంలో ఇప్పుడున్నటువంటి ఏవైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో వాటి మీద బ్రిటిష్ వాళ్ళు దాడి చేశారని, వాటిని నాశనం చేయడానికి ప్రయత్నం చేశారనేది చరిత్రలో ఉన్నటువంటి ఒక వాస్తవం. దాని ప్రకారం ఏంటంటే పద్దెనిమిది వందల ప్రాంతంలో అసలు ఈ వక్ఫ్ ఆస్తులకు సంబంధించి చట్టాల కోసం ఒక ప్రయత్నం జరిగింది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు ప్రత్యేకించి ఈ విధంగా వక్ఫ్ ఆస్తులను నాశనం చేయాలని అనుకున్నారో ముస్లింల్లో పెద్ద ఎత్తున ఆందోళన వచ్చింది. ఒక ప్రయత్నం వాళ్ళు అప్పుడే నిరసనలు చేయటం ఇవన్నీ చేసేవాళ్ళు. ఒక బ్రిటిషు జడ్జి కూడా ఈ బ్రిటి ఈ వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా తీర్పు చెప్తే, అంటే ఇద్దరు బెంచీలో, ఇద్దరు జడ్జీలు ఉన్న బెంచీలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఆ ప్రాంతంలో ఒక జడ్జి ముస్లిం వక్ఫ్ బిల్ అనేది వక్ఫ్ బిల్ అనేది ఉండాలి అని తీర్పు చెప్తే దానికి ఇంకో ఆయన వ్యతిరేకించాడు. ఆ విధంగా అక్కడి నుంచి అసలు ఒక బిల్లు రావాలని ప్రొటెస్ట్ వచ్చిందని చెప్పి జరుగుతుంది. ఆ తర్వాత నేషనలిస్ట్ మూమెంట్ బాగా పెరిగినప్పుడు స్వాతంత్రోద్యమం కాలంలో మహాత్మా గాంధీ పిలుపు అందుకొని స్వదేశీ మూమెంట్ ఇవన్నీ వచ్చినప్పుడు ముస్లింలు కొంత దానాలు చేశారని, భూములు వాటిలోనే స్కూళ్ళు కాలేజీలు కట్టారని, కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు కూడా కట్టారని, కాంగ్రెస్ అంటే అప్పుడు మరి స్వతంత్రోద్యమానికి నాయకత్వం వహించిన పార్టీ కాబట్టి కట్టారని ఈ విధంగా చరిత్ర ఉన్నది. అది వక్ఫ్ అంటే. అయితే పద్దెనిమిది వందల పదమూడులో మొట్టమొదటిసారిగా ఈ వక్ఫ్ చట్టం రావటం జరిగింది పంతొమ్మిది వందల పదమూడులో. అంటే ఈ కలకత్తాకి చెందిన ఒక లాయరు అప్పుడున్నటువంటి బ్రిటిష్ ఇంపీరియల్ కౌన్సిల్తో రెగ్యులర్గా పోరాడి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ చట్టం కావాలని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చినట్టు చరిత్ర చెప్తుంది పంతొమ్మిది వందల పదమూడులో. ఆ తర్వాత అనేక సార్లు నలభైలో, పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ వక్ఫ్ చట్టం అనేది రావడం జరిగింది. ఇంకా దాని తర్వాత సచార్ కమిటీ, అట్లాగే జాయింట్ పార్లమెంటరీ కమిటీలు ఇవి వేశారు. దేనికంటే అసలు ఈ వక్ఫ్ ఎలా పనిచేస్తున్నాయి ఈ చట్టాలు, ఈ వక్ఫ్ చట్టం ప్రకారం వచ్చినటువంటి వక్ఫ్ బోర్డులు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఇవన్నీ చూసినప్పుడు ఈ కమిటీలు కొన్ని సజెషన్లు ఇచ్చినాయి. కొన్ని తప్పులు జరుగుతున్నాయి కాబట్టి వాటిని కరెక్ట్ చేయాలి అని చెప్పి కూడా చెప్పినాయి. అలాగే బలోపేతం కూడా చేయాలని ఆ కమిటీలు చెప్పిన సలహాల మేరకు ఈ సిస్టమ్ని బలోపేతం చేయాలి, చట్టాల్లో మార్పులు తేవాలని చెప్పిన సలహాల మేరకు రెండు వేల పదమూడులో ఒక చట్టం రావటం, అంటే అమెండ్మెంట్ నైన్టీన్ నైంటీ ఫైవ్కి వచ్చినటువంటి నైన్టీన్ నైంటీ ఫైవ్ అనేది పంతొమ్మిది వందల యాభై నాలుగు తర్వాత కన్సాలిడేట్ చేస్తూ వచ్చినటువంటి ఒక స్ట్రాంగ్ అంటే ఒక కాంప్రహెన్సివ్ చట్టం నైన్టీన్ నైంటీ ఫైవ్. ఆ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఉన్నటువంటి పని విధానం, దానిలో నుండి తప్పుల కోసం వచ్చినటువంటి ఎంక్వైరీ కమిటీ ఈ Sachar committee, joint parliamentary committee, వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారం వచ్చినటువంటి చట్టం రెండు వేల పదమూడు సవరణ చట్టం. ఈ రెండు వేల పదమూడు సవరణ చట్టంలో వక్ఫ్ వ్యవస్థని బలోపేతం చేస్తూ ఈ అక్రమంగా వక్ఫ్ భూములని అమ్ముకోవటాలు ఇట్లాంటి ఏదన్నా జరిగితే వాటిని నివారించడం కోసం అన్యాక్రాంతం చేయకూడదని చెప్పి, అన్యాక్రాంతం చేస్తే ఒక శిక్ష విధించాలని చెప్పి ఒక ప్రొవిజను, అట్లాగే వక్ఫ్ భూమి ఎక్కడైనా ఉండిపోతే దాన్ని ఆ వక్ఫ్ భూమి కింద విచారించి దాని మీద అవునా కాదా అని విచారించి ఆ వెనక్కి వెళ్ళిపోయినటువంటి అంటే వక్ఫ్ బోర్డు చేతిలో లేని వక్ఫ్ భూమిని తిరిగి తెచ్చుకోవడానికి ఆ వక్ఫ్కి బోర్డుకి అధికారం ఇస్తూ ఒక సెక్షను, ఇట్లా కొన్ని బలమైన సెక్షన్లన్నీ చూపిస్తూ ఈ వక్ఫ్ చట్ట సవరణలు రెండు వేల పదమూడులో వచ్చినాయి. అట్లా వచ్చినటువంటి రెండు వేల పదమూడు తర్వాత ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈ సవరణల బిల్లు కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. అయితే ఈ ప్రతిపాదనలో తెచ్చినటువంటి మార్పులేంటి, దానికి ఉన్నటువంటి ప్రతిపక్షం చేసినటువంటి విమర్శలు ఏంటో చూద్దాం. ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన సవరణలో ఒక నలభై దాకా సవరణలు తీసుకొచ్చారు. అందులో ప్రధానమైనటువంటి విమర్శ ఎదుర్కొన్నటువంటి సెక్షన్లు ఏంటి మనం చూద్దాం. మా డెఫినేషన్స్కి వచ్చేసరికి వక్ఫ్ ఎవరు చేయగలుగుతారు అంటే three R three R section త్రీలో ఆర్, దీంట్లో వక్ఫ్ అంటే ఏంటి అంటే Waqf means the permanent dedication by any person. ఇక్కడ ఎనీ పర్సన్ అన్న దగ్గర తీసుకొచ్చిన మార్పు ఏంటంటే ఇంతకుముందు ఎనీ పర్సన్ అని ఉండేది, దాన్ని ఇప్పుడు practising Islam for at least five years అన్నారు. అంటే ఎనీ పర్సన్ అంటే ఎవరు పడితే వాళ్ళు ఈ విధంగా వక్ఫ్ని డెడికేట్ చేయడానికి లేదు. ఎవరు పడితే వాళ్ళు అంటే ఎవరు, నాన్ ముస్లిమ్స్ చేయటానికి లేదు. ఎందుకని అంటే ఇంతకుముందు ఉన్నది, ఇప్పుడు తీసుకొస్తున్న సవరణ చట్టం ద్వారా practising Islam for at least five years అన్నారు. అంటే ఎనీ పర్సన్ అంటే అక్కడ ఇచ్చిన డెఫినేషన్ ఇస్లాం ప్రాక్టీస్ చేయాలి, అది కూడా కన్వర్టెడ్ అయ్యి ఇప్పటికిప్పుడు చేస్తే కాదు, ఐదు సంవత్సరాలు కనీసం చేయాలి అనేది దీన్ని మార్చారు. Any movable or immovable properties అంటే దా వక్ఫ్ కింద మూవబుల్ ఇవ్వచ్చు, స్థిరాస్తులు చరాస్తులు ఏదైనా ఇవ్వచ్చు. అయితే ఆ చేసే ఆయనకి, వక్ఫ్ చేసే ఆయనకి ఏముండాలి అంటే ఓనర్షిప్ ఉండాలి. దాని మీద ఏదైతే చేస్తున్నారో ఆ చేసే దాని మీద యాజమాన్య హక్కులు ఉండాలి వక్ఫ్ చేయాలంటే అనేది ఒక మార్పు తీసుకురావటం జరిగింది. అంటే ఈ మార్పు మీద వచ్చే విమర్శ ఏంటంటే ఎనీ పర్సన్ అనే దగ్గర నుంచి ఇతరులు కూడా చేయొచ్చు. ఇప్పుడు హిందూ హిందువులైనా చేయొచ్చు, ముస్లింలైనా వేరే మతాల మీద అభిమానం కూడా ఉండొచ్చు. ఒక మతం ఆయనకి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా వేరే మతం మీద కూడా ప్రేమ అభిమానం ఉండొచ్చు. అంటే దాని అర్థం ఆ అభిమానం ప్రేమ ఉంటే ఇతను మతంలో మారిపోవాలి అని కదా. మతం మారకుండానే ఒక మతంలో ఉన్న వ్యక్తికి వేరొక మతంలో ఉన్న వ్యక్తి వేరొక మతం మీద అభిమానం ప్రేమతో కొన్ని చేయొచ్చు. చరిత్రలో ఉన్నాయి. మహారాజులు, హిందూ మహారాజులు వక్ఫ్ ముస్లింల కోసం చేసినటువంటి దాన ధర్మాలు చేసిన చరిత్రలు ఉన్నాయి.
కాబట్టి అలాగా ఒక మతానికి చెందిన వేరే మతానికి చెందిన వాళ్ళు ఎవరిని కూడా వక్ఫ్ చేయకుండా ఉండే విధంగా ఐదు ఇస్లాంలు మా ఉన్నవాళ్ళు ప్రాక్టీస్ చేసేవాళ్ళు మాత్రమే చేయాలని, అది కూడా ఐదు సంవత్సరాలకి ప్రాక్టీస్ చేస్తేనే వాళ్ళు చేయాలని చెప్పి చెప్పడం అనేది ఇది రిస్ట్రిక్టివ్గా ఉంది, వక్ఫ్ వ్యవస్థని బలహీనపరిచే విధంగా. అంటే ఇది ఒక్క సెక్షన్ అనే కాదు, ఇక్కడి నుంచి బిగించేస్తే అని వాళ్ళ ఉద్దేశం. ఇక అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినట్లుగా ఈ వక్ఫ్ అలాల్ ఔలద్ అనే దీంట్లో వక్ఫ్ అలాల్ ఔలద్ అంటే ఏంటి? వక్ఫ్ అలాల్ ఔలద్ అంటే ఒక కుటుంబం కోసం, ఆ కుటుంబం తరతరాలుగా కంటిన్యూగా ఆ కుటుంబం యొక్క సంక్షేమం కోసం ఎవరైనా ఒక వ్యక్తి వక్ఫ్ చేసుకుంటే దాన్ని వక్ఫ్ అలాల్ ఔలద్ అంటారు. ఆ వక్ఫ్ అలాల్ ఔలద్ చేసినప్పుడు ఇప్పుడు ఇంతకుముందు ఏముందంటే ప్రాపర్టీని డెడికేట్ చేసినప్పుడు దేనికోసం చేస్తారు? వాళ్ళ మతం యొక్క పవిత్రమైన దానికోసం చేస్తారు, అది వక్ఫ్ అని చెప్పాం. కానీ ఇక్కడ ఇది ఫ్యామిలీ కోసం చేస్తారు. అయితే నార్మల్గా ఏంటంటే ఒక ఫ్యామిలీ జనరేషన్స్ కోసం చేసినప్పుడు ఎక్కడన్నా ఒక చోట ఆ జనరేషన్లో గ్యాప్ వచ్చింది అనుకోండి, అంటే పిల్లలు పుట్టకపోవడం ఇటు వల్ల సక్సెసివ్ లైన్ ఫెయిల్ అయింది అనుకోండి. ఆ ఫెయిల్ అయినప్పుడు ఏం జరుగుతుంది? ఆ ప్రాపర్టీ ఎవరికి చెందాలి అనేది అక్కడ కంటిన్యూషన్ లేరు కదా. లేనప్పుడు మరి ఆ ప్రాపర్టీ ఎవరికి చెందాలి అంటే ఆ ప్రాపర్టీని ఇంతకుముందు ఏమని ఉందంటే ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ వెల్ఫేర్, ముస్లింల యొక్క ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ వెల్ఫేర్ కోసం అది ఉపయోగపడాలని ఉంటుంది. దాన్నే వక్ఫ్ అలాల్ ఔలద్ అంటారు. అయితే ఇప్పుడు మార్పు తెచ్చింది ఏంటంటే maintenance of widows, divorced women, orphan అనాథాశ్రయానికి ఈ ప్రాపర్టీని ఏదంటే ఫ్యామిలీ కోసం రాసి ఎగ్జిక్యూట్ డొనేట్ చేస్తే అక్కడ లైన్ ఫెయిల్ అవటం వల్ల వచ్చిందో ఆ ప్రాపర్టీని ఈ పర్పస్ కోసం ఉపయోగించాలి, కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినట్టు ఉపయోగించాలి అని చెప్పి అమెండ్మెంట్ తీసుకొచ్చారు. సో ఇక్కడ ఏంటంటే మామూలుగా ఆర్టికల్ ట్వంటీ సిక్స్లో ఉన్నది ఏంటంటే ఏ మతానికైనా చెందినటువంటి ఆస్తుల్ని వాళ్ళు ఆ మతస్థులు వారు స్వయంగా యాజమాన్యం చేసుకోవటానికి ఫ్రీడమ్ ఒక హక్కుగా కల్పించారు.
అలా ఎక్కువగా ఈ మొత్తం అన్ని సవరణల మీద వచ్చినటువంటి విమర్శ ఈ ఒక్క సవరణ ఓవరాల్గా చూసినప్పుడు ఏంటంటే ఈ వాళ్ళు భూములు వాళ్ళ మతాని కోసం వాళ్ళు డెడికేట్ చేసుకున్న భూముల మేనేజ్మెంట్ విషయంలో గవర్నమెంట్ ఇంటర్ఫియరెన్స్ ఎక్కువగా ఉన్నది ఈ యొక్క సవరణలో. ఇది రెండో సవరణ మాత్రమే, ఇది మేజర్ సవరణలు కాదు, ఇంకా ముందు ఉన్నాయి అసలైనటువంటి సవరణలు. సో దీంట్లో three A, three B, three C అనే మూడు సెక్షన్లు కొత్తగా యాడ్ చేశారు. ఈ three A, three B, three C ఏంటంటే ఒక వక్ఫ్ చేయాలంటే కొన్ని కండిషన్స్ని ఇంపోజ్ చేయటం జరిగింది. ఏంటంటే ఒకటి, ఆస్తి మీద యాజమాన్య హక్కులు ఉన్నవాళ్ళు, స్పష్టంగా ఉన్నవాళ్ళు మాత్రమే దాన్ని ట్రాన్స్ఫర్ చేయాలి, అంటే డెడికేట్ చేయాలి, వక్ఫ్ క్రియేట్ చేయగలుగుతారు అనేది. అలాగే ఇందాక మనం చెప్పుకున్న ఫ్యామిలీ వక్ఫ్ ఉందో చూసారా, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం తరతరాల కోసం చేసిన దాంట్లో ఒకవేళ ఆ వ్యక్తి తన ఫ్యామిలీ కోసం డొనేట్ చేసిన, అంటే ఇక్కడ డొనేట్ చేయటం అంటే అర్థం ఏంటి, కూతుళ్ళకో కొడుకులకో ఇవ్వకుండా ఆ ఫ్యామిలీ కోసమే, కానీ మతపరమైన సొంత వ్యక్తిగత వినియోగం కాకుండా ఇలాంటి యాక్టివిటీస్ కోసం మతపరమైన చారిటబుల్ పయస్ ఇలాంటి వాటి కోసం ఉపయోగించేటట్టు చేయాలి అని. అలా గనక చేస్తే ఎవరైతే వారసులు ఉంటారో వారసుల యొక్క హక్కుకి భంగం కలగదు. ఈవెన్ ఆడపిల్లల హక్కులకు కూడా, ఉమెన్ హెయిర్స్ కూడా భంగం కలగకుండా ఈ కుటుంబం వక్ఫ్ ఏదైతే వక్ఫ్ అలాల్ ఔలద్ ఉన్నదో అది ఉంటుంది అన్నారు. అంటే వక్ఫ్ అలాల్ ఔలద్ అనేది అబ్జల్యూట్గా ఉండదు, పిల్లలకి క్లెయిమ్ చేసే హక్కు కూడా ఉంటుంది అనేది. అంటే ఇక్కడ ఈ వక్ఫ్కి చెందుతున్నటువంటి దాన్ని కంట్రోల్ చేయటం జరిగింది, అంటే లిమిట్ చేయటం జరిగింది ఈ కండిషన్ ద్వారా. అలాగే ఈ వక్ఫ్కు సంబంధించిన అన్ని వివరాలు కూడా, అంటే భూమి ఎంత, దాని బౌండరీస్ ఏంటి, దాన్ని ఎగ్జిక్యూట్ చేసింది ఎవరు, దాన్ని ఒకవేళ డీడ్ చేస్తే ఆ డీడ్ నెంబర్ ఎంత, ఏ రోజు చేశారు, దాని మీద వచ్చే ఇన్కమ్ ఎంత, ఇట్లాంటి ఇవన్నీ వివరాలు కూడా ఒక వెబ్సైట్లో ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి అనేది త్రీ బి తీసుకొచ్చారు. అంటే డీటెయిల్స్ పోర్టల్ అంటే database, filing of Waqf details and portal and database. దీంట్లో తప్పేమీ ఉండదు. ఏ ఏ వ్యవస్థ అయినా ట్రాన్స్పరెంట్గా ఉండటంలో, ట్రాన్స్పరెంట్ చేయటంలో తప్పేమీ ఉండదు. కానీ తప్పు ఏంటంటే ఇది దీన్ని ఈ ఒక్కటి కాకుండా మిగతావన్నీ చూసినప్పుడు ఈ విమర్శకులు ఎవరైతే ఇది కక్షపూరితంగా తీసుకొస్తున్నారు లేదా ఇది డిస్క్రిమినేటరీగా తీసుకొస్తున్నారని విమర్శ చేసి జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇది కేవలం ఒక వక్ఫ్ వ్యవస్థలోనే ఇలాంటి సవరణలు తీసుకుని వస్తున్నారు వక్ఫ్ భూముల విషయంలోనే, అది కూడా సెలెక్టివ్గా టార్గెటెడ్గా తీసుకొస్తున్నారు కావాలని డిస్క్రిమినేటరీ పద్ధతిలో అనేది వాళ్ళు చేసే విమర్శ. ఇకపోతే త్రీ సి అనేది ఉంది. త్రీ సి ఏంటంటే వక్ఫ్ భూములు కొన్నిట్లో గవర్నమెంట్ భూములు కూడా వక్ఫ్ భూముల్లో కలిసిపోయినాయి అనేది ఒక విమర్శ. కొంతమంది ఏమంటారంటే వక్ఫ్ భూమి వక్ఫ్ బోర్డు తనకున్న సెక్షన్ ఫార్టీ చట్టాలని, సెక్షన్ అధికారాలని, సెక్షన్ ఫార్టీ ప్రకారం వక్ఫ్ బోర్డు కొన్ని అధికారాలు ఉన్నాయి. అంటే ఏదైనా ఒక భూమి వక్ఫ్ భూమి అనుకుంటే దాని గురించి ఎంక్వైరీ చేసి దాని మీద విచారణ చేసి నోటీస్ ఇచ్చి అది వక్ఫ్ భూమి అని తేలితే అది వక్ఫ్ భూమి కింద వక్ఫ్ బోర్డు డిక్లేర్ చేయడానికి అధికారం ఉన్నది. దీన్ని ఉపయోగించుకుని కొన్ని భూముల్ని కాని భూములను కూడా తీసుకున్నారనేది విమర్శ. దానికోసం అని చెప్పి ఇప్పుడు రాంగ్ఫుల్ డిక్లరేషన్ ఆఫ్ వక్ఫ్ అంటే త్రీ సి ఏం చెప్పుద్దంటే ఒకవేళ ఏదైనా government property identified or declared as Waqf, ఏదైనా గవర్నమెంట్ ప్రాపర్టీ కనుక గవర్నమెంట్ ప్రాపర్టీ ఇలా వక్ఫ్ కింద డిక్లేర్ చేసి ఐడెంటిఫై చేస్తే దాని మీద కలెక్టర్కి విచారించే హక్కు పూర్తిగా ఉంటుంది, ప్రారంభమవుతుంది. ఇది ఈ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత అయినా, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత అయినా, ట్వంటీ ట్వంటీ ఫోర్ చట్టం అమల్లోకి రాకముందు జరిగిన విషయాల మీదైనా ఈ గవర్నమెంట్ భూమి అనేది ఒక అనుమానం ఐడెంటిఫైడ్ are declared. దీనికి మళ్ళీ సూత్రాలు ఏమి, అది ఏది ఐడెంటిఫైడ్ ఏది డిక్లేర్డ్ అనేది ఏమి చెప్పాల. అలా కనుక అనుకుంటే కలెక్టర్కి ఒక కంప్లీట్ పవర్స్ ఎంక్వైరీ చేసుకునే పవర్స్ ఉంటాయి. ఆ టైంలో ఆ ఎంక్వైరీ కంప్లీట్ అయ్యేదాకా ఆ భూమి ఆగిపోతుంది, వక్ఫ్ భూమి కింద డిక్లే ట్రీట్ చేయటం కుదరదు. ఆ విధంగా తర్వాత కలెక్టర్ ఎంక్వైరీ చేసుకుని ఆ రిపోర్ట్ ప్రకారం అది డిసైడ్ అవుతుంది అనేది చెప్పారు. సో ఈ విధంగా త్రీ డి త్రీ సి ఏమంటుందంటే కల ఈ వక్ఫ్ భూముల్లో గవర్నమెంట్ భూములు అని కనుక ఇలా ఐడెంటిఫైడ్ అయితే కనుక డిక్లేర్ అయినా కూడా వెంటనే దానికి shall not be deemed to Waqf property అన్నారు. ఇది ఐడెంటిఫై ఎలా అవుద్ది, డిక్లేర్ ఎలా అవుద్ది అనేది చెప్పలేదు. అంటే ఒక భూమిని ఇది గవర్నమెంట్ భూమి అని ఐడెంటిఫై చేసేస్తే, ఇప్పుడు దాకా ఇప్పుడు వక్ఫ్ భూమి కింద ఉంది, ఇప్పుడు ఇది గవర్నమెంట్ భూమి అని ఐడెంటిఫై చేసినా డిక్లేర్ చేసినా దాని మీద ఇమీడియట్గా ఆగిపోద్ది. ఇది ఎలా చేస్తారు అనేది, ఎలా ఐడెంటిఫై చేస్తారు, ఎలా డిక్లేర్ చేస్తారు అనేది రూల్స్ లేవు. సో ఇలాంటి ఇమ్మీడియట్గా అది ఆగిపోద్ది, వక్ఫ్ భూమి కింద ఆగిపోద్ది. అప్పుడు ఏం చేయాలి? కలెక్టర్ తనకి యాజ్ డీమ్స్ ఫిట్ ఒక ఎంక్వైరీ చేస్తాడు. యాజ్ డీమ్స్ ఫిట్ ఆ ఎంక్వైరీ చేసి డిటర్మైన్ చేస్తాడు. అప్పుడు దాకా ఆయన స్టేట్ గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తాడు. అప్పుడు దాకా ఇది వక్ఫ్ భూమి కింద ట్రీట్మెంట్ చేయటం జరగదు. అట్లాగే కలెక్టర్ కనుక దాన్ని గవర్నమెంట్ ప్రాపర్టీగా డిక్లేర్ చేస్తే దాని ప్రకారం రెవెన్యూ రికార్డులు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని రాయటం జరుగుద్ది. దీని మీద రిపోర్ట్ ఇచ్చిన గవ స్టేట్ గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తాడు. అది దాని ప్రకారం స్టేట్ గవర్నమెంట్ బోర్డుకి డైరెక్షన్ ఇస్తుంది. ఏ బోర్డుకి? వక్ఫ్ బోర్డుకి. ఈ విధంగా గవర్నమెంట్ భూమి విషయంలో కలెక్టర్కి అధికారం. ఇలా కలెక్టర్ అధికారాలు అనేవి ఇక్కడి ఇది ఇది కాకుండా సర్వే దగ్గర నుంచి సర్వే చేసిన, అంతకుముందు సర్వే కమిషనర్ ఉండేది కదా, సర్వే కమిషనర్ బదులు కలెక్టర్ సర్వే చేస్తాడని, కలెక్టర్ ఆడిటింగ్, ఇది వక్ఫ్ భూమికి ఏదైనా వివాదాలు ఉన్నాయంటే మీరు ఎవరైనా వక్ఫ్ ఇప్పుడు ప్రెసిడెంట్ కొత్తగా చేయాలనుకున్నారనుకోండి, ఒక డీడ్ ఎగ్జిక్యూట్ చేసి ఇచ్చాడు అనుకోండి, దాని మీద అది అవునా కాదా అని ఎంక్వైరీ చేయడానికి, దాని మీద డిస్ప్యూట్ ఉన్నాయా లేదా అని ఎంక్వైరీ చేయడానికి కలెక్టర్కి అధికారాలు ఇస్తాయి. ఇట్లా మూడు నాలుగు చోట్ల కలెక్టర్కి అధికారాలు ఇచ్చారు. ఈ విధంగా కలెక్టర్ ఇంటర్ఫేర్ అవుతున్నాడని ఈ వీడియో ఇంతటితో పార్ట్ వన్ కింద ఆపుతాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలెక్టర్ ఎక్కడెక్కడ వస్తాడు, దాని మీద ఉన్నటువంటి విమర్శలు ఏంటనేది మళ్ళీ చూద్దాం. ఇది పార్ట్ వన్ వీడియో.